ఇది ఎక్కుదాం ఏ నూరా ఎంతకైనా ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయితనట్రా మా నాన్న హలో ఇప్పుడు మే స్టేషన్ కి వచ్చేసామండి ఏ బోగేకి బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురించి ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దన పదండి

మీరు ట్రై అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి ఆ మందుబాట్లసే జాగ్రత్త మనకు పోలీసు తెలియకూడదు అసలే డిపార్ట్మెంట్ బోర్ అంత మాత్రంగా ఉంది ఈ ఇది కాదు చౌదరి గారు అందాలు రాసిన చెప్పారు ఏదో బోర్ బిల్ ఇది కాదు పో ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ లమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా

నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా

కో కో కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే పంపాలని చెప్తారా ఇవ్వండి పిల్లడు వాడు మీరు మనిషి ఉందా ఇది చెప్పని వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి చెప్తాను రెండు రెండు మీ బ్యాగ్ మీ బ్యాగ్ నంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి రెండు రండి గారు ఒక మీ నెంబర్ ఏమన్నారు రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు రిసీట్ లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు చేడు ఇడు తెలియదు ఏంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగున్నారు అన్నమాట రండి సార్ రండి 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 పెట్టి రండి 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 చేయలేండి చేయలేండి రండి సార్ రండి కాదు తేండి తేండి పోతున్నా రండి జరగమ్మా జరగా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచికి థ్యాంక్ మీకు నేను స్లావని ఇక్కడ చాలా కంగారపడతారండి మీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారపడకండి చార్ట్ చూసాను ఎవరు ఎబడ్రు ఇక్కడ చేయిన్ లాగింది ఇది గాయకి అని ఉంటే గోపగిలిపోతున్నాయి కో నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి చి నాగరాజు గారు నేనేదో పెళ్ళలో మెళ్ళో కూర్చొని లైన్ అన్నట్టు ఫీల్ అవుతానే అంటే ఆ పెద్ద బయట ఉండిపడు కాబట్టి చేయి లాగా వచ్చింది సార్ సార్ మా నాన్న కోసం చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది